దసరా నవరాత్రులలో 3వ రోజు పార్వతీదేవిని అన్నపూర్ణాదేవిగా పూజిస్తూ ఉంటాం. అన్నపూర్ణ అన్నాన్ని సంపూర్ణంగా ఇచ్చే తల్లి. ఈరోజు అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ దుస్తులు ధరించాలి, ఏ పూలతో పూజించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి మరియు అన్నపూర్ణాదేవి యొక్క ఒక చిన్న పురాణ గాథ గురించి కూడా తెలుసుకుందాం. ఒకరోజు శివుడు పార్వతీ సంభాషణలో అమ్మవారు శివుణ్ణి అడుగుతారు, ప్రపంచానికి అన్నం చాలా ముఖ్యం కదా. దానికి శివుడు అన్నం మాయే, అవసరం లేదు అంటారు. దానికి కోపించిన పార్వతీదేవి కైలాసం విడిచి కాశీపురానికి వెళ్ళి అన్నపూర్ణాదేవిగా ప్రత్యక్షం అవుతుంది. ఆమె ఆలయం మూసిన వెంటనే లోకాలన్నీ ఆకలితో బాధింపబడ్డాయి. జనాలంతా ఆకలితో విలవిలలాడిపోయారు. చివరికి మహాశివునికి కూడా ఇదే పరిస్థితి. మహాశివునికి కూడా అన్నం దొరకలేదు. దానితో మహాశివుడు భిక్షపాత్రతో అమ్మవారి దగ్గరికి వెళ్ళి యాచించసాగారు. అప్పుడు అమ్మవారు చిరునవ్వుతో ప్రపంచానికి ఒక సత్యం చెప్తారు, అన్నదానమే మహాదానం, అన్నం లేకపోతే జీవం లేదు అని. నేటికి భక్తులు అన్నదానం మహాదానంగా భావిస్తారు. ఈరోజు అమ్మవారిని తెల్లని పుష్పాలతో పూజిస్తారు. అలాగే పాలు, అన్నం, పాయసం వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. అలాగే పసుపు, తెలుపు వంటి దుస్తులు ధరిస్తారు. అలాగే అన్నపూర్ణ అష్టకం, అన్నపూర్ణ స్తోత్రం, అన్నపూర్ణ శ్లోకం వంటి పఠిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః.